పొద్దుగాల మా అత్తమ్మ పెరట్లకు ఉల్లిగడ్డ నార తీసుకొస్తానని పోయింది. పోయే వారికి ఏంది, అక్కడ ఒకటి ఒకటి కాదు రెండు పంది కుక్కలు చచ్చిపోయి ఉన్నాయి ఆడ. ఒకటేమో రంధ్రంలోనే వాడు చచ్చిపోయినది, ఇంకోటేమో బయటకు వచ్చి చచ్చిపోయింది. అయ్యో పాపం పాడు కానీ గీటి మందు పెట్టి ఎవరు చంపిన వాళ్ళు అని చెప్పేసి అని గులిగింది. లాస్ట్కి వచ్చి నా దగ్గరికి వచ్చి సంగీత ఇగో అవి అక్కడ చచ్చిపోయి ఉన్నాయి బిడ్డ అని అన్నది. ఇక నేను ఊరుకునేదాన్ని కాదు, ఎండలేనంటే ఎందుకంటే వాసన వస్తుంది, అందుకోసమని తొందర తొందరగా చేతిలో గ్లౌజులు వేసుకొని ఆ రెండు పట్టుకొని పోయినా. పట్టుకొని ఇంకా ఆడ వేసి చూసే వరకు ఏంది, ఒకటి రంధ్రంలోనే పాపం మళ్ళీ ఉండి చచ్చిపోయింది అదైతే. ఇక గొయ్యి తోడిన, మా పెరట్లోనే ఒక జాగ్రత్త గొయ్యి తోడిన, గొయ్యి తోడి ఆ రెండింటిని తీసుకొని అల్లేసిన. ఇది ఇట్లా అయితే అంటే నా చిన్న కొడుకు ఏంది మమ్మీ నువ్వు ఏమో చేస్తాను నాకేం అర్థమవుతుంది, అది ఏంటిది అది ఏంటిది నువ్వు ఎందుకు గొయ్యి తోడతాను అవి ఎందుకు అల్లేస్తాను అంటాను. అయ్యో అట్లా కాదురా, ఇగో ఇవి చచ్చిపోయినాయి, బయట ఉంటే ఎండెళ్ళి వాసన పడతాయి, అందుకే ఎండలకు ముందు తొందర తొందరగా గొయ్యి తవ్వుతానా అని నేను అన్నా. అవునా మరి నాకు చెప్తే నేను చెప్తా కదా, నువ్వు ఎందుకు చెప్తాను అని పెట్టింది. లేదు బిడ్డ ఇవి నువ్వు చిన్నోని కదా నువ్వు చెయ్యద్దు, పెద్దగైనా చెప్తుంది నీకు పెద్ద పెద్ద పనులు అనేసి ఇక అని చెప్పి తొందరగా గొయ్యి తోడేసి ఆ గొయ్యిలో వాటిని రెండింటిని వేసేసిన. అసలు నాకు ఒక డౌట్, అవి వేసేటప్పుడు గుర్ర గుర్రని సప్పుడు చేసినాయి. నేను మళ్ళీ మా మామయ్యని అడిగిన, మామయ్య అవి ఎందుకు ఇట్లా సప్పుడు చేస్తానే అంటే, లేదు బిడ్డ అవి సప్పుడు కాదు అవి అట్లనే అవుతాయి, అవి చచ్చిపోయినాయి కదా అని చెప్పేసి అన్నాను. చచ్చిపోతే సప్పుడు ఎందుకు వస్తుంది అని అంటే, లేదు అది ఎత్తెత్తే ఇట్లా పండు ఒత్తినట్టు అయ్యి సప్పుడు వస్తుంది అని అన్నాడు. ఓహో అవునా అని చెప్పేసి అప్పుడు కూకునే టకటక ఇక అది కూడిపేసి ఇక నా పోరగాళ్ళు నన్ను వచ్చిన డౌట్లు అన్నీ అడుగుతారు, ఏంది మమ్మీ అది ఏంది ఇది ఏంది ఇది ఏంది అది ఏంది అనుకుంటా. ఏది లేదు నోరు మూసుకొని మంచిగా ఉంటానేమో నా పని నేను చేసుకుంటా, మీరు నన్ను తిట్టరేమో అది ఆడ వారితే కదా మీకు వెళ్ళొస్తాను నేను అని చెప్పేసి అని బెదిరించిన వాళ్ళే నోరు మూసుకొని సప్పుడు ఇక్కడ కూర్చొని చూసుకుంటున్నారు. ఇక నా పని కూడా తొందరగా అయిపోయింది. ఇంతసేపు ఇంతసేపు నా ముచ్చట విన్నందుకు thanks friends. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, please support my channel. Thank you so much friends. అసలు తొందర తొందర మళ్ళీ స్నానం చేసి వంట చేయాలి, మా పోరగాళ్ళ పాలు పోయాలి, నేను నాకు చాయ్ పెట్టుకోవాలి, మా అత్త పోయాలి, మా మామయ్య పోయాలి, మస్తు పని ఉన్నది. ఇక ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ. అందరైతే మంచిగా ఉండరు ఫ్రెండ్స్, ఉంటున్నా.